Hi friends, welcome to my channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో మనము తక్కువ టైంలో చేసుకునే రెసిపీ చూద్దామండి. ఎప్పుడైనా కూడా మనకు అన్నం మిగిలిపోయినప్పుడు కానీ లేదా ఈవినింగు, ఆఫ్టర్నూను ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చండి. చాలా తొందరగా చేసుకునే రెసిపీ, ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. ఇది లంచ్ బాక్స్ లేకైనా కూడాను చేసుకోవచ్చండి. అది ఎలా చేయాలో మనము ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనము అన్నం ప్రిపేర్ చేసుకోవాలి. ఎప్పుడైనా కూడా ఫ్రైడ్ రైస్లకి అన్నం మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగానే ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా మనము అన్నం చేసుకొని కొంచెం చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. ఈ చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో నేను ఒక గ్లాసు రైస్తో తీసుకున్న అన్నం అండి ఇది. దానికి సరిపోయే తగ్గ క్వాంటిటీ చెప్తున్నాను, ఆ విధంగా మీరు చూసుకొని వేసుకోవండి. ఇప్పుడు ముందుగా అయితే మనము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కొంచెము ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి, ఫ్రైడ్ రైస్ కదా అందుకని. ఇప్పుడు ఇందులోకి మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలండి. బిర్యానీ ఆకులు, ఇలాచి, నాలుగైదు లవంగా మొగ్గలు, జీడిపప్పులు అన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు, సన్నగా కట్ చేసిన వెల్లుల్లి రెబ్బలు, పది పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన ఒక కప్పు ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అవ్వాలంటే మనము ఇందులోకి సాల్ట్ని వేసుకున్నామంటే తొందరగా ఫ్రై అయిపోతాయండి. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి క్యారెట్ని యాడ్ చేసుకోవాలి. క్యారెట్ని సన్నగా పొడవుగా వచ్చేలాగా తురుముకుంటే తొందరగా ఫ్రై అయిపోతుందండి. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఈ క్యారెట్ని కూడా వేసుకొని ఓ ఫైవ్ మినిట్స్ మనము లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా సన్నగా తురుముకోవడం వల్ల మనకు తొందరగా ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనము రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మనము వేయించుకున్నామంటే క్యారెట్ అంతా బాగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. అలాగే అందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ దాకా పెప్పర్ పౌడర్, హాఫ్ లెమను పిండేసుకోవాలి. ఇవంతా చేసుకున్న తర్వాత మనము అన్నాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. కిందది పైకి, పైది కిందికి వచ్చేలాగా ఈ రైస్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నామంటే ఒక టూ మినిట్స్ మనము స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. అంతే అండి, ఎంతో ఈజీగా మనకు క్యారెట్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఇది లంచ్ బాక్స్ లేకైనా దేంట్లోకైనా సరిపోతుందండి. ఇంకా సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.